నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక one week ten days back అయితే మన ఛానల్లో అమ్మడాన్ని అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకైతే చాలామంది కాల్ చేశారు. అప్పుడు మన హైదరాబాద్కి చెందిన ఒక high cadre officer, police officer sir అయితే నాకు ఫోన్ చేసి ఒక ఫైవ్ సీటర్ వెహికల్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి అని చెప్పేసి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ బాబు డ్రైవింగ్ నేర్చుకోవడానికి అని చెప్పేసి అని ఒక ఫైవ్ సీటర్ కావాలని నన్ను అయితే సార్ అడిగారు. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సార్ ఇలా ఇలా ఉంది, ఎస్క్రాస్ మన ఛానల్లోనే ఉంది, బండి అయితే బాగుంది సార్ అంటే, సరే ఓకే వెంకట్ బాగుండి బాగుంటే నేను తీసేసుకుంటానని చెప్పేసి అన్నారు. సార్కి ఈ బండి వీడియో లింక్ పంపించాను. సార్ వీడియో చూశారు. చూసిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే సార్ వాళ్ళకైతే ఇప్పించాను. సార్ అయితే హైదరాబాద్లో ఒక హై క్యాడర్ పోలీస్ ఆఫీసర్, అందుకే పేరు కూడా డీటెయిల్స్ అయితే ఏమీ చెప్పడం లేదు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది Zeta variant, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Total original vehicle. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది లేడీ డ్రైవర్ యూజ్ కార్ అండి, ఒక లేడీ యూజ్ చేసిన కారు. సిల్వర్ కలర్ వెహికల్ అండి, డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఒరిజినల్ అండి. ఒకసారి బండి ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపెడతాను, చూడండి. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడు డెలివరీ తీసేసుకొని ఫుల్ పేమెంట్ చేసి డెలివరీ తీసేసుకొని నేను హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే పంపిస్తున్నాను. మనోజ్ కుమార్ని అయితే ఇచ్చి, నేను రెగ్యులర్గా మనోజ్తే ఇతను మనోజ్ అని చెప్పేసి అని మన రెగ్యులర్గా నేను పంపిస్తూ ఉంటాను ఇతని ద్వారానే. హైదరాబాద్ వరకు అయితే నేనైతే బండి బై రోడ్ అయితే పంపిస్తున్నాను సార్ వాళ్ళకి. ఇంకా చూసుకోవచ్చండి టైర్ కండిషన్ అయితే. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, కావాలంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, audio controls, company fitted music system, manual gears అయితే ఉంటాయి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి దీనికి. ఇంకా చూపించిన బండిని మళ్ళీ ఎందుకులే అని పైన పైన అయితే మామూలుగా అయితే చూపిస్తున్నాను. మనోజ్ ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే బండి అయితే చూపించాను. Two thousand eighteen Maruti Suzuki S Cross vehicle అండి. డీజిల్ వెహికల్, మాన్యువల్ గేర్స్, అరవై మూడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. టైర్ చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ కార్ అయితే నేను హైదరా హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే డ్రైవర్ని అయితే ఇచ్చేసి అయితే పంపిస్తా ఉన్నాను. ఇంకా ఈ కార్ అయితే నేను సార్ వాళ్ళకైతే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. ఆరు లక్షల ఇరవై వేల రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించాను సార్ వాళ్ళకి. ఇప్పుడు ఈ బండి అయితే బై రోడ్ అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. Manoj, ध्यान से लेके जाओ.
ठीक है सर।
వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉందండి. దీనికి engine oil, diesel filter, air filter అన్నీ మార్పిద్దామని చెప్పేసి అని అయితే సార్ మార్పించమన్నారు. మార్పిద్దామని తీసుకొస్తే అన్నీ కూడా రీసెంట్గా మార్చి ఉన్నాయి. ఏసీ ఫిల్టర్తో సహా మొత్తం నీట్గా అయితే ఉంది. అందుకే దీనికి ఏమీ చేయలేదు. ఎలా ఉంది బండి, మెకానిక్ దగ్గర తీసుకుపోతే ఆయిల్ చేంజ్ చేయమని మొత్తం చూసి పర్ఫెక్ట్గా ఉంది, ఏం అవసరం లేదు తీసుకెళ్ళిపోమని చెప్పేసి అన్నాడు. అందుకే నేను బై రోడ్ అయితే ఇంకా బండిని అయితే పంపిస్తా ఉన్నాను. ఓకే మనోజ్, ధ్యాన్ సే లేకే. Okay okay sir, thank you.